అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు శ్రావణ సోమవారం, శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. శ్రావణ మాసం అంటే ముక్కంటి అయినా ఆ శివుడికి కూడా చాలా ప్రీతికరమైన మాసం. మరి ఇంతటి విశేషమైన శ్రావణ సోమవారం రోజున ఈ కథలు వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, సకల దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం అజమహారాజు కోసల దేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతడికి నలుగురు కుమార్తెలు. యుక్త వయసు రాగానే ఆ నలుగురికి వివాహం చేయాలని కళ్యాణ మండపాన్ని నిర్మించి అన్ని రాజ్యాల నుంచి రాజకుమారుల్ని రప్పించాడు. వారిలో నచ్చిన వాళ్ళని ఎంచుకోమని కుమార్తెలకు చెప్పాడు. అజమహారాజు పెద్ద కుమార్తె నిషధ దేశపు రాజకుమారుడు మహేంద్రక్యుణ్ణిని, రెండో కుమార్తె కాంచీ రాజకుమారుడు సానందుడిని, మూడో కుమార్తె కాంబోజ రాజకుమారుడు సుమాలిని, నాలుగో కుమార్తె కొంకణ రాజకుమారుడు విశాలాక్షుణ్ణి వరించారు. నలుగురు కుమార్తెలకు వాళ్ళు ఎంపిక చేసుకున్న రాజకుమారులతో వివాహం జరిపించాడు కోసలరాజు. వధూవరులకి ఆభరణాలు, కట్నకానుకలు ఇచ్చి ఎవరి రాజ్యానికి వాళ్ళని పంపించాడు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. దారిలో విశ్వామిత్ర మహర్షి వధూవరులను పేర్లు పెట్టి పిలిచాడు. కానీ వాళ్ళ చుట్టూ మోగుతున్న మేళతాళాల శబ్దం వల్ల ఆయన పిలుపు ఎవరికీ వినపడలేదు. వాళ్ళు పలకలేదన్న కోపంతో విశ్వామిత్రుడు నలుగురు వధూవరుల్ని తప్ప మిగిలిన అందర్నీ భస్మం చేశాడు. విషయం తెలిసిన కోసలరాజు పరుగులు పెడుతూ వచ్చాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కారం చేసి పిల్లల వల్ల జరిగిన పొరపాటు ఏమిటో దయచేసి చెప్పమని వినయంగా అడిగాడు. విశ్వామిత్రుడు ఇంకా తగ్గని కోపంతో, నేను ఎంత పిలిచినా పలకలేదు, అందుకే శిక్ష విధించాను. ఇంతేకాదు, ఈ వధూవరులు నలుగురు గుడ్డివాళ్లే చెవిటివాళ్లే తిరుగుతుంటారు. ఒకళ్లతో ఒకళ్ళు కలియాలన్నా కోరిక కలగానే వాళ్ల తలలు మొక్కలై మరణిస్తారు అని శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్ర మహర్షి శాపం వల్ల నలుగురు వధూవరులు అడవుల్లో తిరుగుతూ అనేక బాధలు పడుతున్నారు. ఒకరోజు అగస్త్య మహర్షిని చూసి నలుగురు దంపతులు ఆయన పాదాల మీద పడి జరిగిందంతా చెప్పుకున్నారు. వాళ్ళ బాధ విని వాళ్ళని శివపూజ చేయమని చెప్పాడు. అందువల్ల వాళ్ళ పాపాలు పోయి శివ సాయుధ్యం చేరతారని చెప్పాడు. అందుకు ఉదాహరణగా ఒక కథ వివరించాడు.
పూర్వం కీచక నగరాన్ని సాధారణు అనే పేరుగల రాజు పాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు వశిష్ఠ మహర్షి అతడి ఇంటికి వచ్చాడు. రాజుకు తెలుసుకుని బయటికి రావడానికి కొంచెం ఆలస్యమైంది. వశిష్ఠుడు కోపంతో, మూర్ఖుడా, నేను నీ ఇంటి ముందు రెండు గడియల కాలం నిరీక్షించాలా? ఇక నుంచి మీ దంపతులు కిరాతకులై జీవించండి. నీ రాజ్యం మొత్తం అరణ్యంగా మారి ప్రజలందరూ అడవి జంతువులుగా మారిపోండు అని శపించి కోపంతో వెళ్ళిపోయాడు. అప్పటినుంచి సాధారణుడు అతని భార్య కిరాతకులుగా మారిపోయి అరణ్యంలో సంచరిస్తున్నారు. ఒకరోజు తృణబిందు మహర్షి వచ్చాడు. రాజు ఆయన పాదాలకు నమస్కారం చేసి శాపం నుంచి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమని ప్రార్థించాడు. మహర్షి రాజు దుస్థితికి జాలిపడి, ఇటువంటి ఆపదల నుంచి తప్పించుకోవాలంటే శివపూజలు చేసి ఆయన అనుగ్రహాన్ని పొందటం ఒక్కటే మార్గం. కాబట్టి మీ దంపతులు ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి ఆలయం ఆవరణంలోనే నివసించండి. కొంతకాలం ఆలయానికి అవసరమైన సేవలు చేస్తూ ఉండండి. మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సాధారణుడు తన భార్యను తీసుకుని దగ్గరలో ఉన్న బ్రహ్మేశ్వరం అనే శివాలయానికి చేరుకొని ఆ ఆలయాన్ని ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గులు వేసి స్వామి పూజకి అవసరమైన పత్రాలు పువ్వులు తెచ్చి అర్చకుడికి ఇస్తున్నారు. ఆ దేవదేవుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ అక్కడే ఉండిపోయారు. నూట ఎనిమిది రోజులు అక్కడే ఉండి శివుడిని ఆరాధించాక వాళ్ళకి కష్టాలు తీరాయి. అడవి ప్రదేశమంత నగరంగానూ మృగాలుగా మారిన ప్రజలందరూ మళ్లీ తమ రూపాల్ని పొందారు. సాధారణుడు సకల భోగ ఐశ్వర్యాలు పొంది చివరికి కైలాసం చేరుకున్నాడు. శివుడిని ఆరాధించి పొందిన పుణ్యం వల్ల ఘోర శాపాల నుంచి కూడా ముక్తిని పొందవచ్చు అని చెప్పాడు అగస్త్య మహర్షి. అదే సమయంలో ఒక శివాలయ అర్చకుడు అమృతేశుడు అక్కడికి వచ్చాడు. అతడిని చూసి, నువ్వు పుష్పగిరి కులంలో జన్మించావు, గురు పదవిని అలంకరించిన వాడివి. నువ్వు ఆరాధిస్తున్న ఆలయంలో అవసరమైన పనులన్నీ వీళ్లతో చేయించు అని చెప్పి వాళ్ళని అప్పగించి వెళ్ళిపోయాడు అగస్త్య మహర్షి. ఆ నలుగురు రాజదంపతులు శివగురువుకి నమస్కరించారు. వాళ్ళని తనతో అమృతేశ్వరాలయానికి తీసుకుని వెళ్ళాడు శివగురువు. శివపూజ అన్ని బాధల్ని హరిస్తుందని దానికి ఉదాహరణగా ఇంకొక కథ చెప్పాడు. పూర్వం కశ్యప ప్రజాపతి మహర్షి దగ్గర మద్గులుడు అనే శిష్యుడు విద్య నేర్చుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతడు పాఠం అప్పగిస్తూ ఉండగా అతడి నోటి నుంచి వచ్చిన తుంపరులు కశ్యపుడి మీద పడ్డాయి. ఆయన కోపంతో ముద్గలుడిని దున్నపోతుగా మారిపోమని శపించాడు. ముద్గలుడు దున్నపోతుగా మారి గడ్డి మేస్తూ అజ్ఞానంతో తిరుగుతున్నాడు. ఒకరోజు గడ్డి కోసం తిరుగుతూ శక్తీశ్వరాలయం దగ్గరికి వెళ్ళింది దున్నపోతు. ఆలయానికి చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో ఉన్న గడ్డి మొత్తం తినేసి శుభ్రం చేసింది. తర్వాత ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి నిలబడగానే దున్నపోతు రూపం పోయి మద్గలుడు తన అసలు రూపాన్ని పొందాడు. అక్కడున్న వాళ్ళందరూ అతడి శాపం గురించి తెలియక దున్నపోతు మనిషిగా మారడం అద్భుతంగా ఉందనుకున్నారు. శివాలయానికి చుట్టూ ఉన్న గడ్డిని శుభ్రం చేయడం వల్ల కలిగిన పుణ్యమే దీనికంతటికీ కారణమని అనుకుని శివుడిని కీర్తించారు. కథ చెప్పడం పూర్తి చేసిన శివగురువు గుడ్డితనం, చెవిటితనంతో బాధపడుతున్న రాజదంపతుల్ని తనతో తీసుకుని వెళ్ళి శివసేవలో ఉంచాడు. అమృతేశ్వరాలయాన్ని శుభ్రం చేసి కళ్ళాపు చల్లడానికి ఒకళ్ళని, శివుణ్ణి అర్చించడానికి కావలసిన నీళ్లు తీసుకురావడానికి ఒకళ్ళని నియమించాడు. మిగిలిన ఇద్దరిని అడవికి వెళ్ళి పువ్వులు, పత్రి, పండ్లు తీసుకుని రమ్మని చెప్పాడు. వాళ్ళు కూడా అతి శ్రద్ధాభక్తులతో శివగురువు చెప్పినట్లు చేస్తున్నారు. వాళ్ళ భక్తికి మెచ్చి శివగురువు శివనామ జపం ఉపదేశించాడు. పరమేశ్వరుడికి సేవ చేసుకుంటూ తమ పని పూర్తయ్యాక శివగురువు ఉపదేశించిన నామాన్ని జపించుకుంటూ తీర్థప్రసాదాలతో కడుపు నింపుకుంటూ మిగిలిన సమయాన్ని పరమేశ్వరుని స్మరించుకుంటూ మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇరవై ఒక్క రోజులు గడిచాక ఊహించిన విధంగా వాళ్ళకి ఉన్న గుడ్డి, చెముడు రెండూ పోయాయి. శివనామం జపించడం వల్ల వచ్చిన తేజస్సుతో రాజసం ఉట్టిపడుతూ కనిపించారు. తర్వాత కూడా శివసేన వదలకుండా చేస్తూనే ఉన్నారు. ఎనిమిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో శివప్రదక్షిణలు, శివోపచారాలు చేశాక నవవధూవరులకి అజమహారాజు ఇచ్చిన సకల సంపదలు తిరిగి వచ్చాయి. శివగురువు సహకారంతో విశ్వామిత్రుడు ఇచ్చిన శాపానికి మోక్షం కలిగిందని సంతోషించి శివగురువుకి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి కృతజ్ఞతలు తెలియచేసుకున్నారు. శివగురువు సంతోషంగా వాళ్ళని ఆశీర్వదించి శివసేవని, దానివల్ల కలిగే పుణ్యాన్ని మర్చిపోవద్దని చెప్పాడు. ఆ దంపతులు అమృతేశ్వరుడికి అభిషేకం చేయించి మహానైవేద్యం పెట్టించారు. శివాలయానికి ఆనుకుని ఉన్న అడవిని నరికించి తమ గురువు పేరు మీద లోకధర్మ అనే పేరుతో మండపాన్ని, గోపుర ప్రాకాన్ని కట్టించారు. రథోత్సవం జరిపించి గురువు అనుజ్ఞ తీసుకుని తమ ప్రదేశానికి వెళ్ళి సుఖంగా జీవించారు.
నవదంపతులు సుఖంగా కాలం గడుపుతున్నారు. ఒకరోజు వాళ్ళ దగ్గరికి దుర్వాస మహాముని వెళ్ళాడు. ఆయనని ఆహ్వానించి కూర్చోబెట్టి తగిన విధంగా సత్కరించారు. కొంత సమయం గడిచాక అంతకుముందు జరిగిన విషయాలన్నీ ఆయనకు చెప్పారు. తమకు కలిగిన కా శాపానికి కారణం చెప్పమని వినయంగా అడిగారు. దుర్వాస మహాముని దివ్యదృష్టితో చూసి ఈ విధంగా చెప్పాడు. పూర్వం యవన దేశంలో మహాదాదిత్య అనే నగరంలో వసుడు అనే పేరు గల గొప్ప ధనికుడైన వైశ్యుడు ఉండేవాడు. అతడికి నలుగురు కొడుకులు. ఆ నగరంలో ఆదిత్యేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. అదే నగరంలో ఉన్న శిల్పి ధన సహాయం చేస్తే ఆ దేవాలయాన్ని తను బాగు చేస్తానని వసుడిని అడిగాడు. వసుడు అతడి కొడుకులు సహాయం చేయడానికి అంగీకరించారు. తరువాత శిల్పి ఎన్నిసార్లు తిరిగినా ఆ తండ్రి కొడుకులు ధనం ఇవ్వలేదు. ఒకరోజు నలుగురు కొడుకులు ఓడని బేరం చేస్తూ తుఫాను కారణంగా సముద్రంలో చిక్కుకుని మరణించారు. నరకానికి వెళ్ళి అనేక బాధలు అనుభవించారు. శివాలయం బాగు చేయడానికి సహాయం చేస్తామని చెప్పిన పుణ్యానికి ఆ నలుగురు రాజవంశంలో జన్మించారు. శిల్పికి ధనం ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ ధనం మొత్తం పోయింది. శిల్పి ఎన్నిసార్లు వచ్చి అడిగినా అతడి మాట వినకపోవడం వల్ల గుడ్డితనం, చెముడు కలిగాయి. అదే విశ్వామిత్రుడు శాపం ఇవ్వడానికి కారణం అని చెప్పాడు. ఆయన చెప్పింది విని వినయంగా నమస్కారం చేశారు. తరువాత దంపతులు ప్రజలకు ఏ బాధలు లేకుండా రాజ్యపాలన చేసి అనేక పుణ్యకార్యాలు చేసి పరమేశ్వరుణ్ణి చేరారు.